క్రైస్తవ సమాజంలోనికి కొత్త సింగర్ వచ్చిండు. ఇప్పుడిప్పుడే మిసాలు వస్తున్నట్టున్నాయి. ఈయన ఏందో మరి జుట్టు చూస్తే, ఏషం చూస్తే మాత్రం పుట్టపర్తి సత్యసాయి బాబా లాగా ఉన్నాడు. మన క్రైస్తవ సత్యసాయి బాబానా మరేందో మీరే చెప్పాలి. అయితే ఈయన మైకేల్ జాక్సనో మరి జాన్ మైకేలో టైసనో ఏమో అర్థమైతలేదు కానీ ఓ పాట వేసుకుండు చిమ్మని చీకట్లో. పోరగాళ్ళు మరి సంటి పోరగాళ్ళు అయితే ఇక భయపడతారు, గుడ్డేలు అనుకుంటారో దయ్యం అనుకుంటారో గట్లుంది ఈయన ఏషము. మంచిగా కూర్చుండి లైట్లు తెల్లగా పెట్టుకొని పాడితే ఏముండో, పరిశుద్ధాత్ముడా రాయ్యా నన్ను మండించయ్యా, నన్ను వెలిగించయ్యా, నన్ను దగదగ మండించు అని అంటుండు. మండించడం అయ్యా నీ ప్రవర్తన, నీ బుద్ధి, నీ ఏషము ఇవన్నీ బాగుంటే మండుతూనే ఉంటావు. కానీ బాగా మండాలని నీకేమన్నా ఉంటే కావేరీ ట్రావెల్స్ ఉంటుంది కదా, దాంట్లో ఒక స్లీపర్ బుక్ చేసుకో. బెంగళూరుకి కానీ ఢిల్లీకి కానీ ఏదైనా ఆ స్లీపర్లు ఎక్కినామంటే కావేరీ ట్రావెల్స్ వాళ్ళు బాగా మండిస్తున్నారు బస్సుల్ని మొత్తము. మరి అందులో కూర్చుండి ఈ పాట పాడితే బాగుంటుంది అంటున్నారు జనము. ఏమైందో ఏమో కానీ ఈయన జుట్టు చూడుర్రి, ఈయన అవతారం చూడుర్రి, మొత్తం పెంచుకున్నాడు. మరి దండకారణ్యం లాగుంది ఆ జుట్టు. ఇది ఒక విశ్వాసికి, ఒక క్రైస్తవుడికి తగినట్లుందా? మాదిరిగా ఉన్నాడా? లోకంలో ఉన్న పెంటను తీసుకొని వచ్చి పబ్బులలో కబ్బులలో కదా ఎగిరినట్టులో ఉంది. ఈయన ఒక క్రైస్తవుడు అనుకుంటాడా? ఈయనను చూసి ఒక విశ్వాసి అనుకుంటారా? వచ్చే పోరగాళ్ళు, సండే స్కూల్ పోరగాళ్ళు అయితే సూసు పోసుకునేటట్టుంది ఈయన ఏషం చూస్తే. సుడురుల్లా గిట్లాంటి వాళ్ళందరూ మండించయ్యా మండించయ్యా అంటే మండిస్తాడు మండిస్తాడు నీకోసమే మరి ఇక నరకము సిద్ధంగా ఉంది అని అంటున్నారు జనం. ఏమో పొగలు పెట్టుకున్నాడు, ఊదు పొగలేస్తుండో మంత్రకాన్ లాగానేమో బాతాల పైరవుడా మరి ఏందో ఇది అన్నట్టు అన్నీ పెట్టుకొని ఇవి చేస్తున్నాడు తమ్ముడు. మరి ఇవన్నీ వేసుకొని సినిమాలల్లో చూసి చూసి వీళ్ళకి పిచ్చెక్కిపోయి నేను కూడా కొత్తగా చేద్దాం అనుకుండో ఏమో. ఇక వీళ్ళు చేసే పనులకు ఏషాలకు క్రైస్తవులు నవ్వుకోరా? వీళ్ళు సినిమాలకు కూడా రాని ఆలోచనలు మన క్రైస్తవ్యంలో నుండి వస్తున్నాయి. ఇక ఇలాంటి గారడీగాళ్ళు, ఇలాంటి జిమ్మిక్కులు చేసే ఆటపాటగాళ్ళతో కూడా జర జాగ్రత్తగా ఉండుర్రి. అమ్మాయిలు ఇవి చూసి మీరు మరి మైమర్చిపో మైమర్చిపోయారు కొంతమంది. ఈ మధ్య కాలంలో సోగ్గాళ్ళు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు. మొన్న ఒకడు ఉన్నాడు ఇక వైజాగ్ ప్రాంతంలో ఉన్నాడు ఒక పాటగాడు అటు సైడ్ అంట. ఆడపిల్లల్ని ఓయో రూమ్లోకి తీసుకుపోతుండు. పాటగాడు కమ్మని పాటలు పాడతాడు, పెద్ద పెద్ద సేవకులతో ఉంటాడు. వాళ్ళ సెల్ఫీ ఫోటోలు చూసి నాకు ఆ పాస్టర్ తెలుసు, ఈ పాస్టర్ తెలుసు అని ఓయో రూమ్లోకి తీసుకొని వెళ్ళి ఆడపిల్లలతో పాపం చేసుకుంటూ, ఆ పాటగానితో పాపం చేసుకుంటూ ఇంకొక పనికి మాలింది వీడియోలు తీసుడంట. అవి ఇట్లా పాటగాళ్ళతో సింగర్లతోని చాలామంది ప్రేమలో పడుతున్నారు, పెళ్ళైన వాళ్ళు కూడానంట. కొంచెం బుద్ధి జ్ఞానం తెచ్చుకొని జర జాగ్రత్తగా ఉండండి, ఒళ్ళు దగ్గర పెట్టుకుని వాక్యం ఏం చెప్తుందో చూడండి. ఇగో ఇలాంటి వాళ్ళు మండించడము, ఎండించడము, చల్లబెట్టడం అనేటోళ్ళని జాగ్రత్త.
పరిశుద్ధాత్మ అగ్నిని నాపై కురిపించుమా, పరిశుద్ధాత్మ జ్వాలను నాలో రగిలించుమా, పరిశుద్ధాత్మ అగ్నిని నాపై కురిపించుమా, పరిశుద్ధాత్మ జ్వాలను నాలో రగిలించుమా, మండించుమా మండించుమా నాలోని జ్వాలను మండించుమా, మండించుమా మండించుమా ప్రేమను వందించుమా.